ఐలమ్మ జోహార్ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ, జోహార్ విప్లవమూర్తి చిట్యాల ఐలమ్మ, జోహార్ విప్లవమూర్తి చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ. కొనసాగిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, కొనసాగిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను. తట్టుకొని ముందుకు పోయి ఆమె వ్యవసాయం చేసింది. చేస్తే ఈ రేపాక రామచంద్రారెడ్డి అనే భూస్వామి చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ యొక్క పంటను కాలబెట్టడం జరిగింది. అదే కాకుండా ఇల్లును కూడా ధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు ఆమె ఆలోచించి, నేను ఒక్కరే కాకుండా ఆంధ్ర మహాసభ లోపల సభ్యులుగా చేరి ఆరుట్ల రామచంద్రారెడ్డి కావచ్చు, చక్రం యాదగిరి కావచ్చు, ఆ విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ సహకారంతో మరి ఆంధ్ర మహా సంఘంలో చేరి ఉద్యమాన్ని ఉధృతం చేసింది. అదే భూ భూ పంపిణీ పోరాటానికి నాంది పలికిన వీర మాత చిట్యాల ఐలమ్మ. అప్పుడే భూస్వాములకున్న తొంభై ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేసిన మొదటి తొలి భూ పోరాట యోధురాలు మన చిట్యాల ఐలమ్మ. అదేవిధంగా ఈ చిట్యాల ఐలమ్మ స్ఫూర్తితో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లోపల నాలుగు వేల మంది అమరులు, ఉత్పత్తి కులాలు అమరులై దాదాపు పది లక్షల ఎకరాల భూమిని పంచడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఈ రజకులం ఉన్నాము అంటే ఆమె పోరాట స్ఫూర్తిని మనం ఈరోజు ఈనాటి తరం యువకులంతా కూడా ఆమె చరిత్రను చదవాలి. అదేవిధంగా ఈ పోరాట యోధుల యొక్క చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలి. అదేవిధంగా ఈ చిట్యాల ఐలమ్మ యొక్క విగ్రహాన్ని ట్యాంకు పైన ట్యాంక్ బండ్ పైన నెలకొల్పాలని మేము మా హుస్నాబాద్ నియోజకవర్గ రజకుల తరఫున, వివిధ కులాల తరఫున మేమందరం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈ కంట్లో నలభై మన వీర వనిత చిట్యాల ఆమె కొడవలి చేతి పట్టుకున్నది అంటే తెలంగాణ ప్రజలంతా కూడా, భూమిక శాఖ ప్రజలంతా కూడా ఒక సమూహంలాగా, ఒక జాతరలాగా కదిలి వచ్చిన చైతన్యం ఆమెలో ఉన్నది. నిజంగా ఆమె చిట్యాల ఐలమ్మ గారు వాళ్ళకు భూమి లేదు, వ్యవసాయ కూలీగా పనిచేస్తున్న క్రమం లోపల మరి మల్లంపల్లి గ్రామ జమీందారు దొరసాని జయప్రకాష్ దగ్గర నలభై ఎకరాల భూమి తీసుకొని కౌలుకు చేస్తున్న క్రమం లోపల మల్లంపల్లి గ్రామం.